హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన recipe వచ్చేసి చాలా healthy అండ్ testy ఆలుగడ్డ బోండా అండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. బయట మనం కొనే కంటే ఇలా ఇంట్లోనే healthy గా చేసి పెట్టండి, చాలా testy గా ఉంటాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ ఆలుగడ్డ బోండాల్ని ఏ విధంగా తయారు చేయాలో నేర్చేసుకుందాం. ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. ఆలుగడ్డ బోండా కోసం ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ కప్తో ఒక కప్పు జల్లించిన శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండికి గాను 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి వాము తీసుకోవాలి. అలాగే ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్మాల్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కావాలంటే మీరు కారం కూడా వేసుకోండి, నేనైతే కారం వేయట్లేదండి. అలాగే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేస్తాం కదా, ఆ ఆయిల్ని 2-3 టేబుల్ స్పూన్ దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ పిండి అంతా బాగా కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మిక్స్ చేసుకోవాలండి. ఉండలే ఉండకూడదు అనమాట, అంత బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మనం అచ్చం బజ్జీలు వేస్తాం చూడండి, ఆ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి. బ్యాటర్ని మీకు చూపిస్తాను చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బోండా కోసం 4 ఉర్లగడ్డల్ని, బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించి పైన పీల్ తీసేసి వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా అంటే మెత్తగా కాదు, ఒక 80% మ్యాష్ చేసుకోవాలి. మనకు లైట్గా చిన్న చిన్న ఆలుగడ్డ ముక్కలు ఉండాలన్నమాట. ఎందుకంటే మనం బోండా తింటున్నప్పుడు ముక్కలు కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఒక రోల్ తీసుకొని దీంట్లో ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అల్లం ముక్కని పట్టు తీసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 గ్రీన్ చిల్లీని వేసుకొని వీటిని మెత్తగా దంచుకోవాలి. గ్రీన్ చిల్లీ వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, స్పైసీకి కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 2 ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట అన్నంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు బోండా చుట్టేకి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్ను లైట్గా మెత్తబడితే సరిపోతుంది, హెవీగా ఫ్రై చేయకూడదు. చూడండి, ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి అండ్ గ్రీన్ చిల్లీ పేస్ట్, ఆ పేస్ట్ని వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం అంటే కొంచెం ఇంగు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
పసుపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డలు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒకవేళ మిగిలిపోయినా పర్వాలేదండి, మనకి దోశల్లో బాగుంటుంది ఆలుగడ్డ. దీన్ని పల్లెం అంటారండి, లేదా కొంతమంది ఫ్రై అంటారు, మేమైతే పల్లెము అంటాము. ఇది మిగిలిపోయింది అనుకోండి, దోశల్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, ఇది పూరీలో బాగుంటుంది, రైస్లో దేంట్లోకైనా బాగుంటుంది. నేనైతే ఈవినింగ్ చపాతీలో కూడా కలిపి చేస్తున్నాను అనమాట, బోండాకే కాదు ఈవినింగ్ చపాతీలో కూడా ఇది నేను యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డలని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్న. కొత్తిమీర కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఈ కొత్తిమీర మెత్తగా కొంచెం మెల్ట్ అయిపోయే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం నచ్చిన సైజులో చుట్టుకోవాలి ఉండలుగా. మనం బయట అయితే 10 రూపీస్కి 3 ఇస్తారండి చిన్న చిన్న బొండాలు అవి. నేనైతే కొంచెం పెద్దవే చేస్తున్నాను, ఎందుకంటే ఒక 2 బొండాలు తింటే కడుపు నిండిపోయే విధంగా చేస్తున్నాను అనమాట. చూడండి ఈ విధంగా రౌండ్గా ఉండలు చుట్టుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం ఇదే సైజులో నేను ఉండలు చుట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి బ్యాటర్, దాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ ఆలు ఉండల్ని దీంట్లో వేసేసుకొని ఈ పిండి బాగా కలిసే విధంగా ఈ ఉండకి కలుపుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండా వేసేసుకుని అప్పుడు ఈక్వల్గా కుక్ అవుతాయి. ఈ విధంగా 1 by 1 బోండాలన్నీ వేసుకోవాలి. వేసేసుకొని ఇవి 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ రెడ్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే లోపల మనం ఆలుగడ్డ ఉడికించి వేసాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. బయట మనకి ఇది శనగపిండి ఉంటుంది కదా లేయరు, ఆ లేయర్ కుక్ అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 2 సైడ్స్ తిప్పుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. అంతేనండి, మిగతా బొండాలన్నీ ఇదే విధంగా తీసుకొని ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన ఆలుగడ్డ బోండా రెడీ అయిపోయింది. చూడండి వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటాయండి. చల్లగా ఉండే కంటే వేడిగా తింటున్నప్పుడు భలే టేస్టీగా ఉంటాయి ఆలుగడ్డ బొండాలు. పిల్లలకైతే ఈ విధంగా టమోటా కెచప్తో సర్వ్ చేసింది చాలా ఇష్టంగా తింటారు. ఒకటి మీకు చూపిస్తున్నాను చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుందండి. హెల్త్కి కూడా బాగుంటుంది, ఎందుకంటే మనం ఆలుగడ్డలతో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకైతే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా స్కూల్ నుంచి రాగానే మేము పిల్లలకి ఈ విధంగా స్నాక్ రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ఆలుగడ్డ బోండా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ recipe ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.